హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వల అయితే కడుతున్నాము. ఇది కోడవేల వల. ఇప్పుడైతే ఎత్తుకెళ్తున్నాము, ఏట్లోకి వెళ్ళి వదులుతాము. వదిలిన తర్వాత ఏం చేపలు పడుతున్నాయో చూద్దాం. ఇప్పుడైతే మేము ప్రజెంట్ అయితే కదులుతున్నాము చూడండి. మేము ఎత్తిపోయేది అయితే తెడ్డు అంటారు దీన్ని. ఈ తెడ్డు ఎత్తుకుపోయి ఏట్లో లాగాలి, అది లాగితేనే ముందుకు తెప్పబోతుంది చూడండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. ఇదైతే రొయ్యల గుంటలు, ఇక్కడ అన్ని రొయ్యల గుంటలు చేస్తూ ఉంటారు. బాగానే ఫార్మింగ్ అవుతుంది అవుతుంది ఇప్పుడైతే. ఎందుకంటే ఈ రొయ్యల ఫార్మింగ్ బాగా మన ఇతర దేశాలకైతే పోతున్నాయి కాబట్టి బాగా రన్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఎంత రొయ్యల గుంటలు ఎన్ని దాటుకుపోవాలో, కిలోమీటర్ అయితే పోవాలి, చిన్న దూరం లాంగ్. అందుకని మన ఎక్సెల్లోనే పోతుంటాం. దేనికంటే హండ్రెడ్ ఎక్సెల్ హండ్రెడ్ ఎప్పుడు పోతూనే ఉంటాం. దీంట్లో అయితే ముందు ఒక మూట వెనకాల మూట అట్లా వేసుకొని పోవచ్చు కాబట్టి ఇప్పటికైతే దగ్గరికి వచ్చాము. ఇదే ఏ కాలువ, ఏట్లో నుంచి వచ్చిన కాలువ ఇది. నేరుగా అయితే ఇది ఏట్లో కలుసుకుంటుంది, పెద్ద కాలువ కాబట్టి. ఇప్పటికైతే తెప్పల కాడికైతే వచ్చేసాము వచ్చేసినాము చూడండి ఫ్రెండ్స్. ఇది మొన్న ఎలవకొచ్చి ఆనిపోయాయి, పైన నీళ్ళన్నీ ఎక్కేసాయి కాబట్టి అందుకని పైన లాగి పెట్టున్నారు. ఇప్పుడైతే నేను ఎత్తుకున్న వల అయితే పెద్ద కోడవేల వల కాబట్టి ఇది చాలా వెయిట్ ఉంటుంది, రాయిలు ఎన్ని వేయాలి కాబట్టి చూడండి. ఇప్పుడైతే మా బోట్లు అయితే అక్కడ ఉన్నాయి, కింద ఉంది నా బోటు చూడండి. పోతా ఉన్నాను. ఆ కాలువలో అయితే కట్టిపెట్టి ఉంది కింద, మొత్తం అడిసేనండి. మొన్నటిదాకా ఎలవైతే ఎడదాకా పైకల్లా ఉండింది. ఇప్పుడైతే నీళ్ళు తగ్గాయి కాబట్టి ఏమైనా గిన్నెలు రూప్చిందులు లేకపోతే ఏ ఏ చేపలు వచ్చినాయని చెప్పంగానే మేమైతే బయలుదేరాము. వల అయితే కట్టుకొని మన నెల్లూరుకి వెళ్ళి కట్టాం కదా ఆ వల అండి, షార్ట్ వీడియోలో ఉన్నది కదా ఆ వీడియో అండి. అప్పటికప్పుడు కట్టుకొని తీసుకొచ్చాం. ఈ తెడ్లు అయితే ప్రత్యేకంగా చేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ఏట్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం చూడండి. భలే ఉంటాయండి ఏట్లు. ఇది కండలేరు. ఇప్పుడు మనం కండలేరులోకి స్టార్టింగ్లో ఉన్నాము. ఇక్కడ కాలువలో నుంచి బయటకు వెళ్ళాలి. అక్కడ దాకా అయితే రోడ్డు లేదు. మామూలుగా అయితే ఇంకో ఏరియాలలో అయితే అక్కడ రోడ్డు ఉంటుంది, అక్కడికైతే వెళ్ళగలుగుతాము. ఇక్కడైతే మేము పోయిన ఏరియాలో అయితే రోడ్డు అయితే ఉండదు. నేరుగాని ఏట్లోకి పోవడానికి ఒక కాలువ అయితే ఉంది, అక్కడ కట్టుకున్నాం తెప్పలన్నీ. ఇదైతే తెప్ప అంటారు, కొన్ని ఏరియాలో అయితే బోట్ అంటారు చూడండి. అయితే ఇప్పుడైతే మనం పెద్ద ఏట్లోకి వచ్చాము. ఇదైతే కండలేరు. అక్కడ మా వాళ్ళు అయితే వల దొక్కున్నారు. సన్న బెండ్లు అయితే కనబడుతున్నాయి కదా చూడండి. అక్కడైతే బెండ్లు అయితే ఉన్నాయి. అక్కడైతే వాళ్ళు వల దొక్కున్నారు. దాని అవతల పోదామా యువతల పోదామా అనేది అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఒక ఏరి ఒక స్థలాన్ని అయితే ఎంచుకొని మేము ఇప్పుడైతే వల కట్టేస్తున్నాము. ఎందుకంటే అవతల యువతల ఒక కర్ర అయితే వేయాలండి ఎప్పుడైనా కానీ. వేయకపోతే ఏంటంటే మాకు తేతా పోటు అనేది రన్నింగ్ అవుతుంటాయి, నీళ్ళు పారుదల అయితే ఉంటుంది. అందుకని మంచి కర్ర అయితే వేసి బొడువుగా కట్టి దానికి బో బోటు సపోర్టు తాడు అయితే కట్టాలి. మేము అందరం కట్టకపోతే మాత్రం వల అయితే వెళ్ళిపోతుంది చూడండి. వల అయితే వదిలేము, వదల వదిలింది వదిలింది మాత్రం చూపించలేకపోయాం. దేనికంటే మాకు కెమెరామ్యాన్ అయితే లేడు, అందువల్ల వదిలింది చూపించలేకపోయాము. అలా వదిలిన తర్వాత ఏం చేయాలంటే ఇది ఒక తాడి చుట్టు అంత లోతు ఉంటుందండి కిందకి కండలేరు. ఆ తాడి చుట్టు అంత లోతు కిందకి పోవాలంటే మనం రాయిలు కట్టుకోవాలి. ఇటుక రాయిలు అలాంటివి అయితే కట్టుకోవాలి. కట్టుకోకపోతే అయితే కుదరదు. చూడండి, అక్కడైతే ఇంజన్ బోట్ ఒకటి ఉంది, మా వాళ్ళదేనది. ఇప్పుడే ఎంట్రింగ్ అయ్యి దిగుతూ ఉన్నారు. మేమే వాళ్ళకన్నా ముందు వచ్చి తొక్కేసాము. ఇప్పుడు ప్లేసులు అయితే ఎత్తుక్కోవాలి, కుదరదు. ఎందుకంటే అందరు తొక్కుతున్నారు కాబట్టి. ఇప్పుడైతే బెండ్ అయితే కడుతున్నాము చూడండి. ఎందుకంటే ఆ బోట్లు ఏడ తెంపేస్తాయని. ఈ కండలేరు అయితే చిన్న దూరం అయితే ఉంది చూడండి. ఇప్పుడైతే రాయి కడతాను నేను. అంతా క్లియర్గా చేసేసుకుని వదిలేసి వెళ్ళిపోవాలి. రాయిలు కట్టందే మనం అయితే వాళ్ళైతే కిందకి పోదు. దేనికంటే తాడి చెట్టు అంత లోతుంది కాబట్టి ఈ కాలువ కిందకైతే దిగదు. కింద ఒక మనిషి అంత లోతు ఉంటుంది, కానీ చేపలు అయితే కింద వెళ్ళిపోతాయని రాయలు కడతాము. అయినా కానీ పూసలు అయితే కట్టున్నాము. ఇరవై గ్రాములు యాభై గ్రాములు పూసలు అయితే కట్టున్నాము. అయినా కానీ కిందకి పోదు. చిన్న పాదాలు అయితే లేదు. అయినా కానీ ముందుగానే వచ్చి తొక్కాము. పెద్ద అది తెచ్చి కట్టాము, పెద్ద నెంబర్ అయితే కట్టాము చూడండి. అలా వేసి కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాతనే మనకు మంచిది. ఆడాడ బెండ్లు వేయాలి పై ఉగ్గురైతే తేలడానికి, లేకపోతే ఇసురు కదా నీళ్ళు, అందుకని కిందకి మునిగిపోతుంది. మునిగిపోయిందంటే చేపలు పైన వెళ్ళిపోతాయి. అందుకని బెండ్లు అయితే ఆడాడ వేయాలి. బోట్లు కూడా తిరుగుతున్నప్పుడు మెలేసుకోకుండా ఉంటాయి, వాళ్ళని తెంపకుండా ఉంటాయండి బోట్లు. మా వాడి కోసం ఇక ప్రత్యక్షం కడుతున్నది. ఇప్పటికైతే కంప్లీట్ అయింది లోపల. చూడండి ఎంత పొడుగుందో ఈ ఏరు. మన ఇక్కడ ఉన్న దగ్గర దాపు ఎక్కడికి ఉంటుందంటే ముత్తుకూరు దాకా ఉంటుందండి ఏరు కొనవరికి. ఈ ఏరు కొనవరికి ఆ నుంచి ఇక్కడ గూడూరు దాకా ఉంటుంది. అక్కడ దాకా బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి దాకా అయితే నీళ్ళు వస్తూనే ఉంటాయి చూడండి. ఇవంతా రాయలు వేసుకోవాలి మేము. రాయలు వేసుకుంది నిలబడదు వల. నిలబడకుండా పో పోయిందంటే చేపలు పడవు. ఈ వల్ల ఏం చేప పడుతుందో రేపు రోజు రేపు నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దురు ఏం చేప పడుతుందో. ఆ చేప పడ్డేటప్పుడు మీకైతే గ్యారంటీగా చూపిస్తాను చూడండి. కంప్లీట్ ఈ రోజైతే చిన్న కష్టపడలేదు. ఒకసారి వదిలేము, మళ్ళీ లాగాము, అయినా కానీ వల జాలలేదు. మళ్ళీ వదిలేసి మళ్ళీ చేదేము, మళ్ళీ అప్పటికి అప్పటికెట్టా ఒక మొక్క పడి బొక్క పడింది.
హ్మ్.
ఇప్పుడైతే మేము తీసేసి మళ్ళీ కష్టాలు పడి తొక్కాము. అదే కెమెరామ్యాన్ కానీ ఉంటే మా కష్టాలంతా మీకు చీపిపోయాము. చాలా కష్టపడ్డాము. చూస్తున్నాను. మన మన వీడియోలు మీకు నచ్చినంత వరకు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
రెండు దిగులు ఉన్నాయి వల్ల
ఎవరికి?
డాన్ గుడికి మూటలు కూడా అయిన మళ్ళీ
మూటలు
తగ్గాలు ఎక్కువ
ఎంత ఎంత కట్టినారా?
రెండు లేక రెండే ఉంది నడు లేదు రెండే ఏమి లే పైన
హుహు. ఎయ్యాలి ఇంకోటి. ఎయ్యాలి ఇంకోటి.
రెండు ఏమి లేదు.
మొత్తానికైతే వల వదిలేసాము. రేపు ఏ చేప పడుతుందో తెలియదు, కానీ రాత్రికి అయితే నిద్ర పడుతుందో లేదో తెలియదు. ఎట్ట పరిస్థితి, ఎట్ట అయిపోతామో ఏమో తెలియదు. వల అయితే ప్రస్తుతానికైతే వదిలేసాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి.